హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజైతే సింపుల్గా చికెన్ ఫ్రై చేసుకుందామా. దానికోసం 1 కేజీ చికెన్ అయితే శుభ్రంగా కడిగేసి ఒక గిన్నెలోకి వేసుకున్నాను. తర్వాత 1 స్పూన్ ఉప్పు, 1 స్పూన్ పసుపు, 2 స్పూన్లు కారం కానీ వేసుకున్నాను. కారం వేసిన తర్వాత కలుపుకుంటానండి. కారం ముక్కలకి పట్టేదాకా కలుపుకునేటప్పుడే 1 స్పూన్ అల్లం పేస్ట్ కానీ వేసుకోవాలండి. అల్లం పేస్ట్ వేసిన తర్వాత అది కానీ ముక్కలకు పట్టేటట్టుగా కలిపేసుకునేసి మూత పెట్టేసి అరగంట పక్కన పెట్టుకోవాలండి. అరగంట తర్వాత కడాయి అయితే పెట్టేసుకున్నాను. ఒక 2 స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. ఆయిల్ వేసిన తర్వాత కలిపి పక్కన పెట్టుకున్న చికెన్ మిశ్రమం అంతా వేసి కలుపుకుంటూ అయితే ఫ్రై చేసుకుంటానండి. ఫ్రై అయిన తర్వాత అయితే మూత పెట్టేసి చికెన్ ఉడికించుకుంటానండి. చికెన్ ఉడికిన తర్వాత మూత తీసేసి కలుపుకుంటూ దీంట్లో ఉన్న గ్రేవీ అంతా ఆవిరైపోయేదాకా ఉడికించుకుంటానండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇంకొంచెం సేపు ఫ్రై చేసుకునేసి ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటానండి చికెన్ అంతా. అదే కడాయిలో అర స్పూన్ ఆయిల్ వేసుకునేసి ఆయిల్ వేడైన తర్వాత 4 మీడియం సైజ్ ఉల్లిపాయలు అయితే సన్నగా కట్ చేసి వేసుకున్నాను. 4 పచ్చిమిర్చి, 4 రెమ్మల కరివేపాకు వేసి కలుపుకుంటూ అయితే దోరగా ఫ్రై చేసుకుంటానండి. అవి ఫ్రై అయిన తర్వాత ఇంకా దాంట్లోకి అయితే ఒక 2 స్పూన్లు ధనియాల పొడి, 1 స్పూన్ చికెన్ మసాలా వేసి కలుపుకుంటూ అది కానీ ఫ్రై చేసుకుంటానండి. అది ఫ్రై అయిన తర్వాత ఫ్రై చేసుకున్న చికెన్ మిశ్రమం అంతా వేసి కలుపుకున్న తర్వాత అయితే మూత పెట్టేసి అయితే మగ్గించుకుంటానండి. మగ్గిన తర్వాత దాంట్లోకి 4 రెమ్మల కొత్తిమీర వేసి వేడివేడి అన్నము, చపాతీ, బగారన్నము, బిర్యానీలోకి వడ్డించుకొని తినవచ్చండి. చాలా కమ్మగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చేసుకుంటే చికెన్ ఫ్రై ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.